హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఓ బిడ్డలారా పోదాం పమ్మనంగా రెపరెప రెక్కలు కొట్టిన అంతరాల గగన మార్గమందు లేచిన పక్షులు ఏడు ఏడు సముద్రాలు అవతల మరి ఆ అవుటాపు రాజ్యం పోవాలనాయే. ఏడు సముద్రములు అవలీలంగా దాటింది ఆడపక్షి. మరి ఆ పిలగాను మైల వస్త్రంతోని వచ్చి ఎప్పుడైతే ఆ పక్షి రెప్పల పైన కూర్చున్నాడో ఈ మైల పాపం బట్టి ఆడపక్షికి ఇక ఒళ్ళన్ని బొగ్గలు రా ఓ దేవుడు,
అయ్యో ఒళ్ళన్ని బొగ్గలు రా ఓ దేవుడా,
ఇక బొగ్గలు ఒడబట్టే ఆడపక్షికి
ఇయ్య బొగ్గాలు వడబట్టే ఆడి పక్షికి
ఒకరు ఊసిపోతున్నాయి, రెప్పలు ఊసిపోతున్నాయి, ఈకలు ఊసిపోతున్నాయి. ఇక మంటలు పోతన్న ఉంటే ఆడపక్షికి
ఇయ్య మంటలు పోట్లన్న ఉంటే ఆడి పక్షికి
నాదా మగ పక్షి
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
ఇక నువ్వు చెప్పినప్పుడల్లా ఓ నాదా,
అయ్యో నువ్వు చెప్పినప్పుడల్లా ఓ నాదా,
ఇక నువ్వు ఎప్పుడు ఇక నువ్వు చెప్పినప్పుడు అయ్యా ఓ నాదా,
ఇయ్యా నువ్వు చెప్పినప్పుడయ్యా ఓ నాదా,
నువ్వు చెప్పినప్పుడు నేను ఊకుండా పోతున్నారా, ఇవాళ మైనవాది పానం కాపాడదామని మనం పోతే మరే బాబినోట్లే మందు అయ్యా ఓ నాదా,
వాని పాపినట్ల మన్ను అయ్యా ఓ నాదా,
వాడు బాబగారి ముండ కొడుకే ఓ నాదా,
వాడు పాపగారి ముండ కొడుకే ఓ నాదా,
భార్యతో రతి ప్రేమలు ఎందునోడు తాను ఏకపాయ జపం ఏకపాయ మైల వస్త్రం మీద వచ్చి మన రెప్పల పైన కూర్చుంటే నాకు ఒళ్ళన్నీ బొగ్గలయ్యా ఓ నాదా,
నాకు ఒళ్ళన్ని బొగ్గలయ్యా ఓ నాదా,
ఇక మంటలు పోట్లన్న ఉంటే ఓ నాదో,
ఇయ్య మంటలు పోట్లన్న ఉంటే ఓ నాదా,
నా రెప్పలు ఊసిపోతున్నాయి నాదా, నా ప్రాణం పోతుంది నాదా, నా జీవితం పోతుందయ్యా, ఇక నీకు నేను వాసినాదా ఓ నాదో,
ఇయ్య నీకు నేను వాసనాదా ఓ నాదా,
నాద నాకు నువ్వు వాసినాదా ఓ నాదా,
ఇయ్య నాకు నువ్వు వాసనాదా ఓ నాదా,
మనము ఎడవాస కాలం వచ్చే ఓ నాదా,
మనము ఎడవాసకాల వచ్చే ఓ నాదా,
వారి బాబు నోట్ల వందు అయ్యా ఓ నాదో,
వాని పాపినట్ల మన్ను అయ్యా ఓ నాదా,
వారి పట్టు నోట్ల దుబ్బవయ్యా ఓ నాదా.
వాని పట్టునట్ల దుబ్బమయ్యా ఓ నాదా.
కలకల కలకల కంటతాళ పెట్టింది ఆడపక్షి. ఏమన్నది, చేసిన సహాయం అనేది ఆయన వెయ్యాలి నాదా, వీడు తీసుకుపోయి అవతలొడ్డుకు వారయ్యో అన్నది. ఆడపక్షి మరి ఏడు సముద్రంలో మధ్యలో పోవంగానే ఈ ఆడపక్షి రెప్పల మీద ఉన్న రాజును మగపక్షి రెప్పల మీద జరిపింది. ఇక విలగిల కొట్టుకొని ఆడపక్షి
ఇయ్య విల కొట్టుకొని
ఆడపక్షి పానం పోతున్నది. విలవిల విలవిల కొట్టుకొని ప్రాణం పోవంగా ఆడపక్షి ఒరే ఒరే ముత్యంపు రాజా, ఉచితార్థంగా ఇవ్వాలని నీ భార్యను కాపాడదామని మీ వత్త ఇవ్వాల నా ప్రాణం తీస్తున్నావు నువ్వు. రానున్న కాలం లోపల నీ భర్తకు భార్య వాయాలి, భార్యకు భర్త వాసిపోవాలి. మేమెట్లా భార్య భర్తను ఏడ్చుకుంటూ చచ్చిపోతున్నాము, గట్ల మీరు ఏడ్చుకుంటా వాళ్ళ అని షట్టిచ్చి శాపేనా ఆడపక్షి పెట్టేనా, షట్టిచ్చి శాపేనా శాపేనా పెట్టేనా, షట్టిచ్చి శాపన పెట్టి ఆడపక్షి సముద్రంలో వాడి పానం తీసిపోయే. అప్పుడు మగపక్షి బలవేటికి ఆ రాజును తీసుకొని పోయి అవతల ఒడ్డుకు వేస్తామని తీసుకొని పోతంటే ఈ ఆడపక్షి ఒడిసినట్టే ఒళ్ళని బొగ్గలు ఒడిసిన మగ పక్షికి కూడా ఈగలు ఊసిపోతానే, రెప్పలు ఊసిపోతానే మగ పక్షికి కూడా. మగ పక్షి ఆ మంటలు పోట్లు పోయన్ని ఆరు మంటలు మండి ఆ రాజును సట్టెడు సముద్రుడా మరి అవుటాపు రాజ్యం లోపల దీపగడ్డ వడగొట్టి ఆ మగ పక్షి కూడా పానం విడువంగా ఆడపక్షి పెట్టిన శాపన పెట్టి విలవిల కొట్టుకొని మగ పక్షి పానం కూడా వేయింది. ఓ తల్లులారా, మొదటి శాపన ఆనాడు బ్రాహ్మణులు పిల్ల కొరకు వేరనాడు ఒక శాపన పెట్టిండ్రు. అది మొదటి శాపన, బ్రాహ్మణులు పెట్టిన శాపన. రెండవ శాపన అంటే కోతులు చచ్చిపోయిన రెండు కోతులు శాపనార్థాలు పెట్టినాయి, అది రెండవ శాపన. మూడవ శాపన అంటే ఈ యొక్క గంట వేరున్న పక్షులు పెట్టిన శాపన మూడవ శాపన. ఈ మూడు శాపనలు ఏకమాయి ఆగో పిల్లగానికి ముత్యంపు మారకు పాపమై చుట్టుకున్నది. ఓ తల్లులారో, పాపమై చుట్టుకున్నది. ఆ రాజు ముత్యంపు మారాజు కొలకుండ బట్టి వరాలు ముచ్చాలు కొలవంగా ఈ మరి అటువంటి పెసరగా అంత పిచ్చి ముదిరింది. పెసరి అంతా పిచ్చి ముదిరి యాపకాయ అంత పిచ్చి ముదిరింది. అట్ట యాపకాయ అంత పోయి నిమ్మకాయ అంత అయింది. నిమ్మకాయ అంత పిచ్చి ముదిరి ఒక్కటి వత్తండు రెండు అంటాండు, రెండు వత్తండు మూడు మూడు అంటాండు. ఆగో పిచ్చి కూడా రాముడు రాబట్టి రామ రామ, ఇక పిచ్చి కూడా లేవాబట్టి రామ రామ. మాట మాటకు మైన వాత మైన వాత అంటాడు. ఆగ ఒక్కటి వత్తండు రెండు అంటాడు, మాట మాటకు మైన వాత అంటాడు. అతని సంగతి ఆ చోట ఉండని ఆగో ఇక్కడ మైనవాతి ఆ భర్తతోని కలిసిమెలిసి కాపురం చేసినందుకు ఒకటేసి గడ్డల ఒకరి తలాయి, రెండేసి గడ్డల రేగువాళ్ళు, మూడేసి గడ్డల ముద్దాయ పిండము, నాలుగేసి నెలల నవసందులు వాసి ఐదేసి గడ్డలు ఆయుసు పోసి కడుపులున్న పిండం కొడుకున్న పిండం ఎడవకు తిరుగుతుంది, ఎడవకున్న పిండం కొడుకు తిరుగుతున్నది. ఆగో దాసొల్లు ఈ యొక్క మైనవాతికి మరి వాళ్ళ అత్త సీతాలదేవి పొద్దున పంపిన గంజి మాపున పోయమన్నది, మాపున పంపిన గంజి పొద్దున పోయమన్నది కాబట్టి దాసోలిగలు పడ్డ గంజి తోలు పడ్డ గంజి పట్టుకొని వచ్చి అమ్మ మరి మేము దాసోళ్ళని వచ్చినాము, ఈ గంజి తాగు అని ముందు కాడ పెట్టింది.
అరే
ఏడుగురు దాసల్లో వచ్చి ఓ తల్లి మైనవాతి మీ అత్త గంజి పంపింది తాగున్న వరకు ఆడవిల్ల మైనవాతికి అమ్మా మైనవాతి దేవి ఏడుగురు దాసోళ్ళ కళ్ళతోటి చూసరా.
తాగు.
ఓ బిడ్డలారా, అమ్మా ఇరిగింటి కూరల మీద పొరిగింటి చల్లల మీద,
ఓయమ్మా,
నాకు
ఇరిగింటి కూరల మీద పొరిగింటి చల్లల మీద,
ఇరిగింటి కూరల మీద పొరిగింటి చల్లల మీద,
నాకు ఇరిగింటి కూరల మీద పొరిగింటి చల్లల మీద,
మామిడి చల్లల మీద మామిడికాయ పచ్చల మీద,
మామిడి చల్లల మీద మామిడికాయ పచ్చల మీద,
నాకల్లా బుద్ధి ఉంటనా దాసిలారా,
ఓ దాసిలారా అమ్మ నాకు పుట్టి పుట్టనా.
బిడ్డలారా.
ఏందమ్మా?
దాసి
అవ్వా
దాసి మీరు వండిన కూరలు నాకు నచ్చుతలేవే,
అవ్వా
ఇదేందమ్మా?
చెల్లె,
మీరు తెచ్చిన గంజి నాకు రాకుంటే లేదు బిడ్డ.
నిన్న మొన్నేమో నిన్న మొన్ననేమో
నేను దసరా ఇంకా
గదే నేనేమంటా మరి
నీకు అర్థం కాదు,
మీరు అలా టామేసుకొని ఇక్కడికి చెయ్యి చేయి.
నువ్వు ఆగురా.
నేను నాకు అన్ని
అయితే నిన్న మొన్ననేమో
నేను చెప్తాను అక్క పెడతారు.
నిన్న మొన్ననేమో మనం తెచ్చిన గంజి తాగింది. ఇవాళ ఇరిగింటి కూరలు పొరుగింటి పుల్ల కూరలు అంటుంది. మరి మరి ఎవరు కావచ్చు, మరి ఏ రంగు ఎవరు వచ్చాయి, ఏ రంగు ఎవరు వచ్చాయి?
చూపే సామాన్ చూపేసినాక సామాన్ చూపే
మనం మంచిగా కావాలంటున్నాం.
అక్క మరి ఎవరు వచ్చినట్టే?
సామాన్ చూపే ఉప్పుగా చూపే
కాదు, ఇట్లా ఎవరు కోరుకుంటారు పుల్ల కూరలు?
ఎవరు అట్లా
దాసి మీరు దాని తెచ్చిన గంజి రాకుంటే లేదు బిడ్డ,
మా బాధ మాకున్నట్టు.
మరి మరి ఏమంటది అక్క?
ఒకవేళ ఇప్పుడు ఒకవేళ ఇలా అత్త బయటికి పోయి మనం చెప్పకపోతే మన పానం తీస్తుంది.
పుల్లటి కూర మీద బుద్ధి పుడుతుంది.
తీస్తుంది.
మరి ఏమో చేసుకుని కూర్చున్నది.
చెప్పపోతున్నా ఇది ఇక్కడ అయ్యేటట్టున్నది.
ఆ చెప్పకపోతే ఎట్లా తప్పులు పడతావు?
నువ్వు
చెప్తేనేమో అట్లా తప్పుడు పడతాం.
మరి అందరి బస్సు డ్రైవర్ ఉన్నారు, జీప్ డ్రైవర్ ఉన్నారు, మరి అందరికి డ్రైవర్ ఉన్నారు.
పెడతావా
మరి
అన్ని బస్సులకు డ్రైవర్ ఉన్నాడు కానీ
ఈ ఈ బస్సు నడిపిన డ్రైవర్ కూడా
దానికి డ్రైవర్ లేరు, కంప్యూటర్ తో నడుస్తుంది.
మరి డ్రైవర్ లేకుండా క్లీనర్ ఉంటాడు.
అవును.
ఆఖరి క్లీనర్
మరి క్లీనర్ ఏది?
క్లీనరా క్లీనరే కుక్కలు
క్లీనర్ క్లీనర్
నిన్ను దొంగలు తింటే
పెట్టున్నాయి.
అయితే మన ఈ ముచ్చట ఉంటుందని అత్త చెప్పాలి.
అయితే
అన్నర దాసోళ్ళు అగో అత్తమ్మ వేడిగా చిర్రు వదలారా.
ఎట్లా తప్పులు పడాలి? అత్తమ్మ
వాళ్ళ అత్తమ్మ బయటకు వచ్చింది.
అత్త
ఎవరు కావచ్చు?
అమ్మ దొరసాని గారు
ఏందే ఇవ్వద్దే ముండలాలా ఏమో వాళ్ళగాల పండనిత్తలేరేందే మీరు వండరు మామూలు వండనియరు ఇలాంటి ముండలాలా. నేను ఇట్లా కాలు మీద కాలు వేసుకుంటే ఎన్న అంటుకున్న వాళ్ళ కన్ను అంటుకున్నది, చల్లగా రివ్వగాలి వచ్చింది.
ఆ ఆ
ఇట్లా కన్ను అంటుకోగానే ఓ నా సమితి ఓ గిన్నె కావని అంటుంది, ఓ సమితి చక్కెర కత్తది, ఓ సమితి చేపట్ట కత్తది.
ఆ ఆ ఆ ఆ
పెట్టగల చేయి, పెట్టగల చేయి.
పెట్టగల చెయ్యి అని నా చేత అన్నం తిందామని ఏ పొక్కినాను
అది చెయ్యి మన చిన్నగా త్రావ ఇట్లా పొక్కులాయన వదిలినట్టు
ప్రొక్లైన్
జేసీబీ జేసీబీ జేసీ బకీటా.
పొక్కినాను
గడ్డల గడ్డలే.
ఇట్లా ఈ లావట్టి పెడితే
అబ్బో నీ చేత బోధించే పదిహేను రోజుల దాకా దొరికే రాదు.
ముంజల ముంజలు ఏంటే ముండలాల మీరే ఎందుకు వచ్చిల్లే
ఇగో అంటే ఇగో మనం ఏం చేయాలి పద ముదుగాలు మనం మనం రాగుంచుకోవాలి
రాకపోవడం
అంతే మరి, అంతే అంతే.
మన జీతం. తర్వాత ఇక ఈ ముచ్చట చెప్తాం సపరేకి వెళ్ళాం. ముందుగా చెప్తే పైసలు వస్తాయా?
లంజలు నా ఇంటికి వచ్చి గురుగుతారు దిక్కుమాల లంజలు ఏంది
రావు రావు రావు.
అవ్వా ఇక మేము దాసరిగా చేస్తట్లేము.
ఏ ఏ దిక్కుమాల దానా నీ ఎవడు చూస్తాడేమో
ఇక నా చూడు దొరసారి దాన్ని
బాబా దొరసాని,
ఏంటి
నా నా
నాది నాది కూడా ముందుగా చూడు, దాన్ని
ఏందే చూసేది
మా అక్క మా అక్క చూడక మంచిగా నాకు
చూడకుండా నా చూడు ముందుగా.
ఏంటిది మీరు చూసేది? కుక్క చూపు
అయ్యో నా లెక్క లెక్క.
ఇక నా అందరికన్నా లాస్ట్ చూడు.
దూకే పిల్లలలో పంచమని నా ముంగడికి వచ్చి మీరు లేడీసే నేను లేడీసే, నా చూడు నాది ఏం చూస్తారో దిక్కు వాళ్ళ
ఒక్కరు కాదు ఇద్దరు లెక్క పెట్టి ఏడుగురు వచ్చారు.
లెక్క లెక్క
ఉండాలి.
కాదు, నువ్వు మా దొరసాని ఏమన్నా ఒక మాట రెండు అర్థాలు ఉంటాయి.
అది చూడతా ఏంటిది అది మరి చూడు అన్నది
మా చూడు అంటే మేము ఇక లెక్క చూడు అంటాం.
లెక్క.
ఎటు?
ఓహో, నీ కింద పనికుంటలేరా జీతానికి?
ఓహో పన్నెండేళ్ళ మీరు ఉండబట్టి వీడికి లెక్క ఇప్పుడు అల్లగానాళ్ళకి ఇప్పుడు పోతే ఎటు పోతారే?
ఏ మన సమ్మక్క పోయిన సంవత్సరం కాక అంతకుముందు సంవత్సరం సమ్మక్క సారక్క వెళ్ళాక తర్వాత రెండు రోజులకు జీతం
ఉన్నాం.
డ్యూటీకి
ఉంది నీ దగ్గర, డ్యూటీ ఎక్కినావు.
అవును
ఎక్కినాం.
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది?
ఇప్పుడు మంచిగానే ఆడాది వెళ్ళింది,
అయిపోయిందా?
ఇక మళ్ళీ
అయిపోయింది.
చూడు మా లెక్క మాకు చూడు, మేము వేరేటోళ్ళ కింద దాస్తానని చెప్తాం.
మేము పోడే కదా ఇంకొక చూసుకుంటాం.
ఏ ఎందుకే ఎటు పోతాను?
ఇక మేము నేను ఉండా ఎటుపోతానంటారా?
నువ్వు ఎటు పోతానా?
ఇగో మా అత్తని కింద వేసిరట, ఏ మా అత్తని కింద వేసిరట, మా మామని మీద వేసిరట చూస్తాను.
ఏ పోయి సర్చన్ నీ అమ్మ చెంప పొంటి చంపితే చెవులకెళ్ళి చెమ్మడుకోవాలి.
అలా పడే అలా
అయితే
ఇది అత్తని కిందేసుడు మామని మీదేసుడు ఎక్కడైనా ఉన్నదా అంటే ఏమన్నట్టు
అంటే ఏంటి?
అట్లా కాదా లంగ పరపానికి లంగ పాదలంగా
పాదలం కాదు.
లంగ లంగ పోతే నాడ కట్టుకుంటే అయిపోయా.
మాట మాట నువ్వు ఆ లంగ పోతే గుడిసె నడుస్తావా?
నంజం గుడిసె గుడిసే నాడ కట్టుకుంటుంది నంజం.
అయితే అత్తను కిందేసి మామని మీదేసి అంటే ఒక మాట రెండు అర్థాలు.
ఏం మాట?
ముసల్దానికి జ్వరం కొట్టి జ్వరం కొట్టి ముసల్దాని పానం పోయిందట. ముసల్దాని పానం పోయినాక ముసల్దాన్ని కొంటే ఆకిట్లా అరగడ్డేసిరట.
ఆ
ఆకిట్లా అరగడ్డేస్తే
అవు
ఆ
ఆ ముసలోడు నాకు పానం పోగానే అయ్యో నా ముసలి ఆయన తోడు ఆయన అని అట్టేటాక్ వచ్చిన వాళ్ళే తీసుకుపోయి ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో బెడ్ మీద వేసిరట.
అబ్బా వాళ్ళకి ఒక చెప్ప
ఓహో అత్త చచ్చిపోతే అత్త కింద ఉన్నది, ముసలోడు బెడ్ మీద ఉన్నాడు.
ముసలోడు ఆ ముసలోడు మీద
అంటే ఈ దీన్ని దానం చేసుకోవాలి, ముసలోడు చూడాలి.
చూడాలి.
అంతే.
నువ్వు ఎడిపోతానవే?
అవ్వ దొరసాని, ఇగో మా ఆయన దుబాయ్ నుంచి వస్తాడట.
ఇక మేము ఇద్దరం కలిసి దుబ్బు కొలవాలి.
ఏ దుబ్బు మీరెందుకు వస్తే? ఏయ్ ఎందుకు వచ్చిర్రు చెప్పే?
ఏయ్
ఓ బిత్తురుదానా, నువ్వు చెప్పవాలని ముందుగాలు.
ఓ
ఇగో మీ కోడలు మైనావతి ఎవరినో ఊడుకున్నది, దాని కడుపు చేసుకున్నది.
మా కోడలు ఏయ్ మీరందరు ఉండంగా నా కోడలు ఎవరినో కూడుకుంటారే. దాని మీద మన్ను అయ్యా, దాని మీద దుమ్ము అయ్యా, ఎవరినో కూడుకొని రంకుల గర్భం చేసుకుంటే నా ఇంట్లో ఉంచుతారా?
అయితే ముందుగా
ఏ ఎవరి కన్నావురో, ఎవరి విన్నావురో,
ఓ దాన్ని చంపుకో.
ఎవరికన్నావు ఎవరు విన్నావు?
ఎవరి కన్నావురో, ఎవరి విన్నావురో?
ఎవరికన్నావు ఎవరు విన్నావు?
కోడలు పెట్టి లోపలికే వచ్చేనా?
మరి కొడుకు బయటికి రావురికే వచ్చానా?
కోడలు పెట్టి లోపలికే వచ్చేనా?
మరి కొడుకు బయటికి రావురికే వచ్చానా?
నీ మీద వండురో, నీ మీద దుమ్మురా.
నీ మీద మందులో నీ మీద తుమ్మురా,
ఏమి ఎంత బాధ మీద పెట్టనా?
మీద మీద పెట్టనా?
ఆ ఎవరిని కూడుకొని రంకుల గర్భము నువ్వు ఎత్తుకున్నవే, పాలు వాడిని ఊడి పాటి తప్పినవా అనే మైనవాసి
ఎవరిని కొడుకోని రంగుల గర్భమే నువ్వు వేసుకున్నవే. రామ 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 రామ
అని మరు మరు రోజు పాలైతేరా.
మారు మారు రోజ పరేదేనా
ఏ దెబ్బలు కూడా రోవట్ర పట్టేనా?
దెబ్బలు కూడా రోబట్టలు పట్టేనా?
వస్తే వస్తే రాములో దేవుడా దేవుడా, నా కొడుకు లేకముందు ఏమన్నా కొడుకు, అయ్యో నా ఇంట్లో పోతుంది, నేనేమనుకున్నాను వేగినా.
ఓవా ఓ సీతాదేవి, ఏ కోడ ఏ కోడలకి ఇస్తానంటే
అమ్మో ఆ కోడలకి పని చేసిందంటే అత్త కూడా ఇదే పని, అత్తే సొంటి వాడి నా దగ్గరికి లైన్ పడతారే.
అత్తేసోటి
నా కస్టమర్ అంతా మూల చెప్పరేమో లోకం, ఇది చెప్పరా? నా కోడలికి పని చేసిందంటే లోకం బలగాదులు పేర్లు పెడతారు.
మాది రాజుల వంశం
నేను రాదు రాదు మరి పెద్దోళ్ళంరా, మాది బయట పడదురా, లోపలనే ఉంటుంది మాది.
లోపట్నే.
ఆడి విల్లమైనవతి దేవి కలకల కలకల కన్నీరు తీస్తుంది, వలవల వలవల తేరుతున్నది. అత్తమ్మ నాకు ఏ తప్పు తెలియదు, ఏ నేర వెరకలేదన్నది.
ఇది ఎట్లయింది?
నీ కొడుకు ముచ్చంపు రాదు, ఒక రాత్రి వచ్చింది నాతోటి ప్రేమ ఎందుకే ఈ గర్భం ఏర్పడ్డది గాని పాలి వాణ్ణి కూడా లేదు, పక్కల కొంగియలేదు, దొరవాన్ని కూడి దుడ్డ కొంగు వరవలేదు అత్తమ్మ.
ఆగు, ఏంది? ఓ లోకమా, వాయుడు కాదు, సీరియస్.
రశ్మి
రష్మి నువ్వు ఆగు, నువ్వు అంత ఇట్లా చేస్తాను. రష్మి నువ్వు ఆగు, నువ్వు
రశ్మి జబర్దస్త్ అనిపిస్తుంది,
అనసూయ
జబర్దస్త్ అనిపిస్తాను. ఇప్పుడు ఇదంతా రింగు బదిలీ అవుతుంది.
అనసూయ అనసూయ
అనసూరి ఆన్య కూర్చున్నది, అవతల దిక్కు శ్రీముఖి కూర్చున్నది,
ముగ్గురినే ఉన్నదా?
మొత్తం జబర్దస్త్ ఉన్నది.
ముగ్గురినే ఉన్నది. ఇగో లాస్య ఈడ కూర్చున్నది, లాస్య. అయితే కొడుకు వచ్చిందో అని అంటారు.
అయితే
కొడుకు వచ్చిందంటే అవ్వ నేను వచ్చిందని నాకు గలవపోనా, బాబు నేను వచ్చిందని మా ఆయన గల.
ఏ చిత్రముఖం
నువ్వు ఇష్టం లేకుండా కానీ తండ్రి అంటే బాగా ఇష్టం.
ఓ పిచ్చిమ
నేనంటే ఇష్టం లేదు, మరి తండ్రి అంటే బాగా ఇష్టం. అయ్య కొడుకుల ప్రేమ. వాళ్ళ అయ్య కన్నా కలిసి కలవపోనా ఓ లోకమా.
ఓ పిచ్చిమ ఓ పిచ్చిమకనా ఎవడన్నా నాకు ఆ భార్య బయటకు పోయేటోడు నేను పోతానావా చెప్పోతా ఎవరైనా
తెల్లవారం పోతాడు చెప్పోతాడు,
నీకు సిగ్గు నాకు
ఏ రాత్రి చెప్పగలు వచ్చి భార్య కలిసిపోతాడు కదా.
నీ కాకమ్మ కథలు నీ ఎల్లయ్య మల్లయ్య కథలు ఎవరికో చెప్పు, ఇది నీ సంగతి చెప్పు అంటే కొడుకు అటు ఇటు చేసి నా కొడుకు మీద దొబ్బితే ఇక సొప్పలు సొప్పగలుగుతుంది.
ఒకనాడు
సోమలింగుడు
ఇక సోమలింగడు పోయి మందిర కలుతాడు.
ఇగో బాబా మేము కట్టుకోలేం వచ్చినాం కట్టుకోలేం.
అరే కట్కినారా ఎవరక్కడ ఏంది అనకనే ఉన్నవా అని ఏడుగురు కత్తులు లబ్బ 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 మొత్తుకుంటా ఆ ఉప్పుల కత్తులు నూరుకొని అయ్యా ఓ తల్లి ఏం చేసుడు అనేటళ్ళకు మా కోడలు ఎవరినో కూడుకున్నది బిడ్డలారా అడవి అద్దోల పడివి లోపల తిండి కరకర కరకర గొంతులు పోసి కానరాని గట్లల్ల కనుకనేమి మరి కలసరి కొండలల్లా రాగి సర్ వల్ల రక్తం పట్టుకత్తే ఈ పట్నం లోపల చల్లుతా అనేది అన నడు.
ఏడుగురు కటికొల్ల చేతులు పెట్టింది అత్త సీతాలదేవి. సీతాలదేవి మైనావతి దేవిని కటికొల్ల చేతులు పెట్టి కొడుకులార నా కోడలు మైనావతి ప్రాణం ఇవన్నది. ఆ మైనావతి దేవిని దండరెక్కలకు పిడిరెక్క అమ్మవారు మైనావతి దేవిని దండరెక్కలకు తల్లు కట్టుకొని అడవిలో గుంజుకోబోతున్నారే అమ్మా. మైనావతి దేవి కలకల కల కన్నీరు పెడుతుంది. పరమేశ్వర నువ్వే నాకు దిక్కు దేవుడా, ఎక్కడున్నావు దేవుడో, నీలి మేఘ శ్యామ నీవే తండ్రివి మాకు, కమలవాసిని మమ్ము గన్న తల్లి, నీ భక్త వరులంత నిజమైన బాంధవులు, నీ కటాక్షంబే మాకు నేకధనము, నీ కీర్తనలు మాకు లోక ప్రపంచంబు, నీ సహాయమే మాకు నిత్య సుఖమయ్యా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. పరమేశ్వర నాకు దిక్కు లేదు తండ్రి, నువ్వే దిక్కు అన్నది. అడవి లోపల మైనావతి దేవిని గొరగొర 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 గుంజుకోని వచ్చి కత్తిపోత బండ మీద బండ పెట్టిండ్రు. చే గోవింద గోవింద రో గోవింద అన్నారు, గోవింద గోవింద రో గోవింద అంటున్నారు. చే గోవింద గోవింద ఏడుగురు కటిక వాళ్ళు కత్తులు కూడా లేపుతున్నారు. కైలాసము కలుగుతా ఉన్నది, కైలాసము కలుగుతా ఉన్నది, కైలాసం అంతా చూడు కలుగుతా ఉన్నది రా. నాగాల కామురా నదివేస్తున్నారా ఎండుకొండ వేడికొండ ఏడవాడు సంగమయ్యా శంకరుడు రోకల్లా చూసేనా,
శంకరుడు రోగల్ల చూసేనా,
ఎండు కొండ కైలాసం వేలుతున్నాడు గల్ల కంటుడు గౌరీ మనోహరుడు నీలకంఠుడు నిత్యానందుడు. ఆగో భగవంతుడు శంకరుడు కళ్ళ చూసి గోరుడు బండార బట్టి ఆ ఏడుగురు కట్టుకున్న ఖడ్గాల మీద కొడితే ఏడు కత్తులు మాయమైపోయి ఏడు మల్లెపూల దండలాయి ఆగో మైనవాది మెడల పడుతున్నాయి. ఓ తల్లులారా, ఏడు మల్లెపూల దండలాయి మైనవాది మెడల పడంగానే ఏడుగురు కట్టుకొల్లకు గుండెలకు బెల్లు అన్నాయి, కార్యాలు జల్లు అన్నాయి.
తల్లి
ఓ తల్లి మైనవాది, నువ్వు సత్యవంతురాలు ఉన్నావు తల్లి, నీ ప్రాణం ఇద్దామంటే మా తరం అయితే లేదు. ఈ అడవి లోపల ఎక్కడికన్నా వెళ్ళిపో, వారానికి అంగడి ఉంటుంది, నెలకొక్క జాతర ఉంటది. అమ్మా నువ్వు ఎక్కడికన్నా పోయి బతుకు గాని అవ తిరిగి తపసుకొండ పట్టం రాకన్నారు ఆ కటిక వాళ్ళు. కటికొల్లు వచ్చేతో వల్ల దోనపడి లోపల కాలింగాల మడుకాడ ఒక మాట వేసిండ్రు. కొండగొర్రెని ఇళ్ళ కత్తి ఆ కొండగొర్రె ప్రాణం తీసిండ్రు. కనుగుడ్లు వెతికించుకొని రక్తం డొల్లలో పట్టుకొని అవి అందుకొరక చూడండి, అవల రక్తం అంతా ఎర్రగా ఉంటది కానీ ఎవడు ఏర్పాటు ఏడు. అవి రక్తాన్ని పట్టుకొని కనుగుడ్లు పట్టుకొని సీతాలదేవి వేడికొచ్చిండు. ఆ కన్న తల్లి సీతాలదేవి, ఓ తల్లి సీతాలదేవి, మీ కోడలు మైనవాతి ప్రాణం తీసినాము, మీ కోడలు తెచ్చిందన్నారు ఆ కటిక వాళ్ళు.
అవుతాం పోయిగా
నిజగా నిజమే కావచ్చునా అని మా సీతాలదేవి సంబరపడుతుంది, సంతోషపడుతుంది. మా కోడలు చచ్చిపోయింది, నా కొడుకు వచ్చినాక నా మేన కోడలు తీసుకొచ్చి పెళ్లి ఎత్తాను ఇక్కడ చూస్తుంది. ఆ సీతాలదేవి సంగతి ఇక్కడ ఉన్నది. ఆడవిల్ల మైనావతి దేవి అద్దోన పడవి లోపల దిక్కులేని ఆ తల్లి దీవులేని ఆ మైనవాతి కన్నీళ్లు తీసుకుంటే ఎప్పుడు పోతున్నదో పరమేశ్వర నువ్వే నాకు దిక్కు అని ఏడ్చుకుంటూ పోతుంది మైనావతి. మైనావతి సంగతి అడవిలో ఉన్నది. మరి తల్లి సంగతి ఆ చోట ఉండంగా నాటి కాలం లోపల ఇక్కడికి దగ్గర అవుటాపు రాజ్యం లోపల ఉన్న ముచ్చంపు మహారాజు పిచ్చి వేసింది. తాటికాచ పిచ్చి ముద్ర వరకు ఆ మా ముచ్చంపు రాజుకు మాటకు మాటకు గడియ గడియకు నిమిష నిమిషానికి బామా మైనావతి మైనవాతిని కలవరిస్తున్నాడు. అరపులను సిక్కులను చూసిండు. ఒరే అన్నలాల వీరికి మద పిచ్చి లేసింది, భార్య ప్రేమల్ల పడ్డాడు, వీడు మనకి రాజ్యం అక్కరకు రాడు, వీరు తీసుకొని పోయి తెలంగాణ రాజ్యం లోపల ఆ సముద్రాల ఒడ్డుకు వదిలి పెడదామని పోయి వెళ్ళి పడల మీద ముచ్చంపు రాజును కూర్చుండబెట్టి తెలంగాణ పట్టం వచ్చి సముద్రాల ఒడ్డుకు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు అరపులల్లు సిక్కులల్లు. సిక్కులల్లు అరపులల్లు ఆ తెలంగాణ గడ్డ మీద ఎప్పుడు వదిలిపెట్టి పాయను ముచ్చంపు రాజు బాబా మైనవాది మైనవాతని కలవరిస్తాడు అంగి చెప్పుకున్నాడు. ఆ జానడు గడ్డమైంది, ఊరడు విషమైతున్నది, సాధు సన్యాసు రూపమైపోయింది. ఆగో సముద్రాల ఒడ్డుకు తిరుక్కుంటా తిరుక్కుంటా అతడు వస్తున్నాడు. అతని సంగతి సముద్రాల ఒడ్డుకుండగా అడవి లోపల మైనవాతి ఎవరికున్నదో చూడుంటే ఎవరాల అప్పటికైనా ఇప్పటికైనా షెడ్డ బంగారం ఉంటే అవసరం ఇల్లు చేస్తుంది. చెడిపోయిన బిడ్డలుంటే తల్లిగారింటికి పోతారు. మా కన్న తండ్రి పట్టం ఉన్నది, నా తోడ పుట్టిండు, నాకు ఏడుగురు అన్నదమ్ములు, నా ఆరుగురు అన్నగాళ్ళకు పెళ్ళైంది, నా చిన్నన్న దుర్గసింగు లగ్గం కాలేదా అని ఆ మైనవతి ఎవరికున్నది ఇప్పుడే నా తల్లిగారి పట్నం పోతున్నానని ఎప్పుడు పోతున్నదో ఆ తల్లి వచ్చేది తొవ్వల్లా ఆ అడవిలో మైనవతి అడవిలున్నది గాని అదే అడవికి పరవడి భాగవంత బదలాపురి పట్నం లోపల ఆరుగురు అన్నగాళ్ళు ఆరుగురు అన్నగాళ్ళు గుర్రాలు వేసుకొని అడవి లోపల వేట మార్గానికి వచ్చిండ్రు. ఆగో చెల్ల మైనవతి చూసిండ్రు. ఓ రామ రామ.